హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం మరొక టాపిక్ అనేది చెప్పుకున్నాం. నిన్నటి వీడియోలో మనము మిడిల్ పాయింట్ ఎక్కువ కావడం వల్ల తక్కువ కావడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి, మిడిల్ పాయింట్ ఎలా తీసుకోవాలి, కొల బ్లౌజ్ ఇవ్వకుండా బాడీ మెజర్మెంట్ ఇస్తే దాన్ని ఎలా డివైడ్ చేసుకోవాలనేది చెప్పుకున్నాం కదా. ఇవాళ టాపిక్ వచ్చేసి మనము హ్యాండ్ గురించి చెప్పుకున్నాం. హ్యాండ్ వచ్చేసి చాలా వరకు బ్లౌజ్ కుడుతుంటారండి బిగినర్స్. కుట్టినప్పుడు వాళ్ళకు వచ్చేసి హ్యాండ్ ముడతలు వచ్చేస్తుంటాయి. హ్యాండ్ అనేది అంతే ఇక్కడ ముడతలు వచ్చేస్తుంటాయి. అది ఎందువల్ల వస్తుంది అనేది ఇవాళ వీడియోలో తెలుసుకున్నాం. ఇది వచ్చేసి చిన్ని హ్యాండ్స్ అండి. అలా కాకుండా ఎల్బో హ్యాండ్స్ అయితే ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు ఇది హ్యాండ్ ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి చిన్ని హ్యాండ్ ఉంది. చిన్ని హ్యాండ్ గురించి చెప్పుకోవాలంటే మనము ఐదు ఇంచుల వరకు హ్యాండ్ డౌన్ ఎక్కువ శాతం బ్లౌజు ఎందుకు పాడవుతుంది, ఇక్కడ ముడతలు ఎందుకు వస్తాయంటే మనము హ్యాండ్ డౌన్ కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల ఆ ప్రాబ్లం వస్తుందండి. చిన్న హ్యాండ్స్ అంటే మనం నాలుగు ఐదు ఐదులోపు ఉన్న హ్యాండ్ వచ్చేసి మనము హ్యాండ్ ఎంత ఉంటుందో దాంట్లో సగం, అంటే ఇక్కడ మనము ఇక్కడ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజుకి ఇక్కడ చంక సైడు అంటే షోల్డర్ సైడ్ కంటే చంక సైడు ఐదు ఇంచుల లోపు ఉండిందంటే సగం తీసుకుంటే, అంటే ఇక్కడ ఐదు ఉండింది అనుకోండి, ఇక్కడ రెండున్నర డౌన్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఆరు తర్వాత మన ఎల్బో హ్యాండ్ ఏ హ్యాండ్ అయినా సరే ఆరు తర్వాత నుంచి వచ్చే హ్యాండ్కు మన చెస్ట్ లూజుని బట్టి డౌన్ అనేది తీసుకోవాలి. చాలామంది అలా తీసుకోరండి. ఇక్కడికంటే ఇక్కడ రెండు ఇంచులు మూడు ఇంచులు తక్కువ పెట్టేసి కట్ చేస్తుంటారు. అలా కట్ చేయడం వల్ల ఈ ఈ పొడవు అనేది ఎక్కువైపోయి ఇక్కడ ఈ పొడవు అనేది ఎక్కువైపోయి ఇక్కడ ముడతలు వచ్చేస్తుంది, ఇలా గుంజినట్లు అవుతుంది బ్లౌజ్ అంతా. అలా కాకుండా మనం సైజుని బట్టి హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి, అలా తీసుకుంటే పర్ఫెక్ట్గా ఎలా కుదురుతుంది, కరెక్ట్గా మన హ్యాండ్ డౌన్ చెస్ట్ లూజుని బట్టి తీసుకుంటే ఎలా ఉంటుంది, అలా కాకుండా అందాజుగా తక్కువ ఎక్కువ తీసుకోవడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటనేది తెలుసుకున్నాం. ఇప్పుడు నేను తక్కువ తీసుకుంటే ఏ ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ తీసుకుంటే ఏ ప్రాబ్లం వస్తుంది అనేది కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చెస్ట్ లెంత్లో తక్కువ ఎక్కువ రావడం వల్ల ఏ ప్రాబ్లం వస్తుంది, అలానే చంక డౌన్ ఎక్కువ తక్కువ రావడం వల్ల ఏ ప్రాబ్లం వస్తుంది అనేది చెప్తున్నాను కదా. అలా ఎక్కువైన ప్రాబ్లమే తక్కువైన ప్రాబ్లమే కాబట్టి చెస్ట్ లూజుని బట్టే బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుంది. కాబట్టి చెస్ట్ లూజుని బట్టి నేను ఫాలో అయ్యే ఫార్ములా మీరు ఫాలో అయ్యారంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలరు కస్టమర్కు, మీకు కస్టమర్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న హ్యాండ్, ఫస్ట్ చిన్న హ్యాండ్స్ గురించి చెప్పుకున్నాము. ఇది ఎంత ఉందో చూద్దాం. ఇది వచ్చేసి ఇలా ఉంది కదా, ఐదు ఇంచులు ఉందండి. ఈ ఐదు ఇంచులు ఉంది. ఇది వచ్చేసి చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు కదా, చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ఇలా చెస్ట్ ముప్పై రెండు ఇంచులు ఉందంటే మనము ఎప్పుడైనా సరే హ్యాండ్ డౌన్ వచ్చేసి చెస్ట్లో పదో భాగాన్ని తీసుకుంటాం. నా ఫార్ములా లెక్కనైతే చెస్ట్లో పదో భాగాన్ని హ్యాండ్ డౌన్ కిందికి తీసుకుంటాను. ఇలా హ్యాండ్లో పదో భాగము, ఇది వచ్చి చెస్ట్లో పదో భాగం అంటే బై టెన్ చేసుకోవాలి. మనము ముప్పై రెండును బై టెన్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి? మూడు పాయింట్ పదో భాగం మూడు పాయింట్ రెండు వస్తుందండి. అంటే మనము ఈ సైజ్ బ్లౌజ్కు మూడు పాయింట్ రెండు అనేది డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకు ఐదు ఇంచులు ఉంది హ్యాండ్ లెంత్. ఐదు ఇంచుల్లో నుంచి మనము మూడు పాయింట్ రెండు అంటే ఇంత వేయాలి. ఇంత డౌన్ వేసామనుకోండి, కొందరైతే వేసుకుంటారండి ఇంత చిన్నగున్న కానీ చంక సైడు, కానీ కొందరు వేసుకోలేరు, అందరు వేసుకోలేరు. అలాంటి వాళ్ళకి చెప్తాను చూడండి, ఐదు ఇంచుల లోపున్న దానికైతే మనము చెస్ట్ ఫార్ములానే ఫాలో కానవసరం లేదు. ఇక్కడికంటే ఇక్కడ రెండున్నర ఇంచులు కానీ రెండున్నర ఇంచులు తక్కువ వేస్తే సరిపోతుంది. ఇక్కడ ఐదు ఉంది కదా, ఇక్కడ రెండున్నర డౌన్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. స్లేట్ మొత్తం ఉంటే బాగుండేది, ఇది విరిగిపోవడం వల్ల మనకి ప్రాబ్లం అవుతుంది. చూడండి, హ్యాండ్లు పొడవు వచ్చేసి ఐదు ఇంచులు, ఇలా ఐదు ఇంచులు ఉంది కదా. ఇటు సైడ్ వచ్చేసి ఇలా బాక్స్ లాగా వేసుకున్నాం, మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఐదు ఉంది. చెస్ట్లో పదో భాగాన్ని అంటే మనకు ముప్పై రెండు పదో భాగం వచ్చేసి ఇక్కడ నుంచి మూడు పాయింట్ రెండు వస్తుంది కదా. ఇలా ఇలా డౌన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ అనేది చాలా తక్కువ ఉంటుంది. కొందరైతే వేసుకుంటారండి, ఇంత తక్కువ ఉన్నా కానీ పర్లేదు వేసుకుంటారు, కొందరు వేసుకోలేరు. అలాంటి వాళ్ళకి మామూలుగా ఇక్కడ ఎంత ఉంది మనకు ఐదు ఉంది కదా, ఇక్కడ రెండున్నర డౌన్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఐదు ఇంచుల లోపు ఉన్న బ్లౌజ్కి రెండున్నర ఇంచులు అంటే ఇంత ఇంత డౌన్ చేస్తే సరిపోతుంది. నాలుగు ఉండని మూడు ఉండని ఇక్కడ ఉన్న పొడవు కంటే సగం ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. అది ఐదు ఇంచుల లోపు. ఐదు ఇంచులు దాటినాక ఆరు నుంచి ఇంకా మనం ఎంత సైజ్ అని ఉండని చెస్ట్లో పదో భాగాన్ని ఫార్ములాని ఫాలో అయ్యామంటే మనకు హ్యాండ్ కుట్టినప్పుడు ముడతలు రావడం కానీ, చంక కింద ముడతలు రావడం కానీ, హ్యాండ్ తిత్తులాగా ఉండడం కానీ లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అంటే బాడీకి అద్దినట్లు ఉంటుంది. అది ఎలానో ఇప్పుడు చెప్పుకున్నాం. మనం ఒక ఫార్ములాని ఫాలో అయ్యామంటే మన వచ్చే కస్టమర్లు అనేది పెరుగుతారండి. అందాజుగా ఇదివరకటి కాలంలో నడిచేది బ్లౌజ్ పెట్టి బ్లౌజ్ కట్ చేయడము, ఎలాగోలా కుట్టేస్తే వేసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి పాయింట్ చిన్న లూజ్, పావు ఇంచు లూజ్ కానీ కనుక మీరు డబ్బులు తీసుకోవట్లేదా, డబ్బుకు తగినట్లు ఎందుకు కుట్టట్లేదని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మనము కంపల్సరీ ఒక ఫార్ములాను ఫాలో అవుతూ కుట్టాలి. కుట్టినప్పుడు మనము కొంచెం తేడా వచ్చినా కానీ, తేడా అంటే తేడా కాదండి, మనం కరెక్ట్గా కుడతాం. కానీ కస్టమర్ మనం ఫస్ట్ ఏదైనా క్వశ్చన్ చేసినా కానీ మనం ఆన్సర్ ఇవ్వడానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు వచ్చేసి మనం పది ఇంచులు అనుకున్నామండి. ఆరు తర్వాత ఎంత పొడవు అన్నా రాని మనము చెస్ట్లో పదో భాగాన్ని ఫాలో కావాలి. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ పొడవు చేతులే అనుకున్నాం, పది ఇంచులు అనుకున్నాం. చేయి పొడవు పది అంటే ఇక్కడ స్లేట్ లేదండి, ఎనిమిది ఇంచులు అనుకుంటున్నాం. ఎనిమిది ఇంచులు ఖర్చు, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. మనము పైపింగ్ వేస్తే పావు ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ తిప్పేసామనుకోండి బార్డర్ వచ్చినవి హాఫ్ ఇంచు తీసుకోవాలి. లేదు హెమ్మింగ్ అంటే కింద వన్ ఇంచు పైన హాఫ్ ఇంచు తీసుకోవాలి. అంటే మొత్తం ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి హెమ్మింగ్ అయితే. పైపింగ్ అయితే ముప్పావు ఇంచు తీసుకోవాలి. హ్యాండ్ తిప్పేయడం అయితే వన్ ఇంచు తీసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచులు అండి. కింద హాఫ్ ఇంచు ఖర్చు, పైన హాఫ్ ఇంచు ఖర్చు. ఇక్కడ ఎనిమిది ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచు. అంటే ఇది ఒరిజినల్, ఇది ఖర్చు మార్కింగ్. ఇది ఇక్కడికి ఒరిజినల్ అండి, ఇది ఖర్చు అంటే హ్యాండ్ తిప్పేయడానికి ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మొత్తం టోటల్గా చూద్దాం. ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులు ఉందంటే ముప్పై రెండు సైజుకు పదో భాగం ఇలా ముప్పై రెండును బై టెన్ చేసామనుకోండి, మనకి పదో భాగం వచ్చేసి మూడు పాయింట్ రెండు వస్తుంది. అంటే మనము ఇప్పుడు ముప్పై రెండు సైజ్ బ్లౌజ్కు మూడు పాయింట్ రెండు డౌన్ చేసుకోవాలి, అంటే మూడు పావు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ తొమ్మిది తొమ్మిది ఇంచులు ఉంది కదా ఖర్చుతో కలిపి, ఇటు సైడ్ కూడా తొమ్మిది ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇందులో మనము పదో భాగాన్ని డౌన్ చేస్తున్నాం. అంటే మూడు పాయింట్ రెండు అంటే మూడు పావు ఇక్కడికి డౌన్ వస్తుంది. ఇలా డౌన్ వచ్చిందంటే మనము ఇలా మన హ్యాండ్ షేప్ ఇలా వేస్తూ ఇలా డౌన్ ఇచ్చుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ ఫార్ములా ఫాలో అయ్యాను, చెస్ట్లో పదో భాగాన్ని ఫార్ములా ఫాలో అయ్యాను కాబట్టి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా కిందికి నాలుగించులు వేసామనుకోండి, ఇలా వేసామనుకోండి, ఇలా వేస్తే మనకేమవుతుంది, బ్లౌజు ఖరాబ్ అయిపోతుంది. అంటే కిందికి వెళ్ళడం వల్ల హ్యాండ్ ఎక్కువగా పెరిగిపోతుంది, హ్యాండ్ మిగిలిపోతుంది. మిగిలిపోయినప్పుడు కట్ చేసామనుకోండి చేయి పట్టేసినట్లు అవుతుంది. మనం ఇలా చేయి పైకి లేపితే లెగదు, పట్టేసినట్లు అవుతుంది. అలా కాకుండా పైకి రెండున్నర వేసామనుకోండి, ఇలా రెండున్నర వేసేసి ఈ ఇలా గీసామనుకోండి హ్యాండ్ ఇలా గీస్తే ఏమవుతుంది, ఇది అనేది ఎగస్ట్రా ఉంటుంది. ఎగస్ట్రా ఉండేది మొత్తం చంకల్లో ముడత వచ్చేస్తుంది. మీకు ఇలా చూపిస్తే అర్థం కాదు, బ్లౌజ్లో చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇది దీనికి తగినట్టుగానే కట్ చేసా. అలా కాకుండా కిందికి కట్ చేస్తే మనము ఇలా షేప్ వచ్చేసి బ్లౌజు ఇది హ్యాండ్ మిగిలి ఇక్కడ మిగిలినది కట్ చేసేస్తాం. కట్ చేసేసినప్పుడు ఇది కరెక్ట్ చంకలోకి వెళ్ళదు, కుట్టు అనేది ఇక్కడే ఆగిపోతుంది. అంటే చంక కింద చంక కంటే ఒక హాఫ్ ఇంచు ముందే బ్లౌజ్ ఆగిపోతుంది, చెయ్యి అనేది ఎక్కదు. ఎక్కనప్పుడు మనం చెయ్యి ఇట్లా లేపినప్పుడు మన చెయ్యి పైకి లెగదు, పట్టేసినట్లు అవుతుంది, టైట్ ఉంటుంది. అలా కాకుండా ఇట్లా కిందికి వేస్తే అంటే మనకు మూడు పాయింట్ రెండు మూడు పావు తీస్తే ఓకే, మూడు పావు కాకుండా నాలుగు తీసామనుకోండి ఈ ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా మూడు ఇంచులే అంటే మూడు ఇంచులు అంటే మన ఇక్కడికంటే ఇక్కడ కొంచెం పైకే కట్ చేసామనుకోండి అదేమవుతుంది, చెయ్యి పొడవు ఇక్కడ ఎక్కువ అయిపోయి ఇదంతా ఇలా ఇలా ముడత వచ్చేస్తుంది. అంటే ఇక్కడ డౌన్ కంటే ఇక్కడ మనం చెస్ట్ లూజుని బట్టి తీయకపోయామనుకోండి, తీయకుండా మూడించులే తీసామనుకోండి, ఒక పావు ఇంచు ఎగస్ట్ ఉంది కదా, పావు ఇంచు క్లాత్ మొత్తం ఇలా లాగినట్లు అవుతుంది. అంటే ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండదు హ్యాండ్ అనేది, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసి ఇక్కడ ముడత వస్తుంది, ఇక్కడ ముడత వస్తుంది. ఇదైతే కరెక్టే ఉందిలేండి, ఏమంటే నేను ఫోల్డింగ్ పెట్టడం వల్ల ఇలా అయిపోయింది, ఇలా వచ్చేస్తుంది. అంటే హ్యాండ్ హ్యాండ్ డౌన్ కరెక్ట్గా తీసుకోకపోయామనుకోండి, ఎక్కువ తీసుకుంటే ముడతలు వచ్చేస్తుంది, ఎక్కువ తీసుకుంటే చేయి పిక్కుపోతుంది. ఇది కరెక్ట్ చంకలోకి రాదు, కుట్టు మధ్యలోనే ఆగిపోయి చేయి పీక్కుపోయినట్టు టైట్ అవుతుంది. తక్కువ తీయడం వల్ల ఇక్కడ ముడతలు వచ్చేస్తుంది. ఇలాంటి ప్రాబ్లం వస్తుందండి హ్యాండ్ కరెక్ట్గా తీయకపోతే. కాబట్టి ఎవరైనా సరే చెస్ట్లో పదో భాగాన్ని ఫాలో అవ్వండి. అది ఎంతవరకు హ్యాండ్ లూజు ఐదు ఇంచుల కంటే ఎక్కువ ఉండింది అనుకోండి, ఆరు ఏడు ఎనిమిది ఎంత ఉండని ఐదు కంటే ఎక్కువ ఉంటే చెస్ట్లో పదో భాగం. ఇప్పుడు నలభై సైజ్ బ్లౌజ్ అనుకున్నాము, నలభై సైజ్ బ్లౌజ్ను బై టెన్ చేసామనుకోండి, నాలుగు ఇంచులు చంక డౌన్ వేసుకోవాలి. కొందరు నాలుగు ఇంచులు ఎందుకు అనుకుంటే మూడు ముప్పావు కూడా పెట్టుకుంటారు, ఓకే పావు ఇంచు ఏం కాదు, ఇలా పెట్టుకోవాలి. అలా కాకుండా మూడున్నర పెట్టామనుకోండి హ్యాండ్ పొడవు ఎక్కువైపోతుంది, చంక సైడ్ ఎక్కువైపోయినప్పుడు అది ముడతల కిందగా ఆగిపోతుంది. అలా కాకుండా ఐదు తీసామనుకోండి హ్యాండ్ రౌండింగ్లో పెరిగిపోతుంది, ఎక్కువ అవుతుంది. ఎక్కువైపోయి అది మనం చంక కుట్టిన తర్వాత హ్యాండ్ మిగులుతుంది. ఆ మిగిలినది ఏం చేస్తాం, కట్ చేస్తాం. కట్ చేసినప్పుడు మనకి చంక రౌండింగ్ తక్కువ అవుతుంది. అంటే చంక ఉంటుంది కానీ హ్యాండ్ ఉండదు. ఉండనప్పుడు ఏం చేస్తాం మనము, కుట్టేసినప్పుడు అది చంకలోకి వెళ్ళదు, కుట్టు అనేది చంకలోకి పూర్తిగా ఎక్కకుండా మిడిల్లోనే ఆగిపోయేది, చెయ్యి అనేది గుంజినట్లు అవుతుంది. అలా ఆ ప్రాబ్లం కాకూడదు అనుకుంటే మనము చెస్ట్లో పదో భాగాన్ని హ్యాండ్ డౌన్ కిందకి తీసుకున్నామంటే మనము అది ముడతలు లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చి వంటికి అద్దినట్లు ఉంటుంది హ్యాండ్ వేసుకున్నప్పుడు. ఇలా ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కదా, అర్థమైందని అనుకుంటున్నాను అండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మరొకసారి మీకు రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇవాళ తెలుసుకున్న టాపిక్ వచ్చేసి హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే హ్యాండ్ ఇక్కడి కంటే అంటే భుజం సైడు కంటే చంక సైడ్ డౌన్ ఎంత తీసుకోవాలి, అది ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, తక్కువ తీసుకుంటే ఏమవుతుంది అనేది ఇవాళ తెలుసుకున్నాం. కరెక్ట్గా అంటే చెస్ట్లో పదో భాగాన్ని తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా ఎక్కువ తీసుకుంటే లూజ్ వచ్చేస్తుంది. సారీ అండి, తక్కువ తీసుకుంటే లూజ్ వచ్చేస్తుంది, అదంతా ఇక్కడ ఫోల్డింగ్ పడుతుంది. ఎక్కువ అంటే కిందికి ఎక్కువ డౌన్ తీసుకున్నాం అనుకోండి, అది చంక కుట్టు చంకలోకి రాకుండా మిడిల్లోనే ఆగిపోయి చేయంతా లాగేసినట్లు అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నేను ఫాలో అయ్యే ఫార్ములా ఫాలో అయ్యారంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకే అండి, ఈ వీడియోలో మనం ఇది తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మరో టాపిక్ తోటి కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.